అనకాపల్లిజిల్లా నర్సీపట్నం IFCO ఆధ్వర్యంలో మహిళలకు నిత్యావసర సరుకుల పంపిణీ. ముఖ్య అతిథిగా హాజరై సరుకులను పంపిణీ చేసిన స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. అన్నా క్యాంటీన్కు 1 లక్ష రూపాయల చెక్కును స్పీకర్ అయ్యన్నపాత్రుడుకు అందజేసిన IFCO పిడి శ్రీనివాస్. నర్సీపట్నం మున్సిపాలిటీ 12వ వార్డు పరిధిలో నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు సతీమణి, కౌన్సిలర్ పద్మావతి హాజరయ్యారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు రిబ్బన్ కట్ చేసి ఇఫ్కో సంస్థ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సమగ్ర రైతు సహకార సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ పి శ్రీనివాస్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ల కోసం 1 లక్ష విరాళాన్ని స్పీకర్కి అందజేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ మహిళల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని, ఏ కార్యక్రమమైనా పూర్తిగా పారదర్శకతతో నిర్వహించాలనే సూచనలు చేశారు. మహిళల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జంప సురేంద్ర, అనకాపల్లి జిల్లా project officer M Venkat, councillor Rajula Naidu, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజానా వీర సూర్యచంద్ర, మండల ఎగ్జిక్యూటివ్ సభ్యులు బొడ్డు శివ, రెడ్డి రాజబాబు తదితరులు పాల్గొన్నారు. ప్రాంతంలోని మహిళలు ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరై నిత్యావసర సరుకులను స్వీకరించారు.
మిగతా మీరు ఇచ్చేయండి. నేను మన అమెరికాలో చూస్తాను. వాళ్ళు అలవాట్ల ప్రకారం చేయగలరు. మీరు ఏం చేస్తే నాకు డబ్బులు వస్తాయనేది ఆలోచించుకోవాలి. ఆ ఇచ్చేస్తే బ్యాంక్ వాళ్ళు ఇచ్చేస్తారులే, తీసేసుకుందాంలే, తీసుకొని పచ్చళ్ళు పెడతాం కదమ్మా. అలాంటి పచ్చళ్ళు తయారు చేయడానికి ఒక 8 లక్షలు ఇచ్చారు రాజమండ్రిలో. వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుంటారు, లాభాలు వస్తున్నాయి వాళ్ళకి. వాళ్ళు కడతారు, దాంట్లో కొంత మార్జిన్ లాభం పెట్టుకుంటారు, ఒక 5-6%.
మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మన రాష్ట్రంలో హర్యానా అందుకే ఉదయం చాలా చోట్ల మున్సిపాలిటీస్లో అన్నా క్యాంటీన్ పెట్టారు. 5 రూపాయలు కదా, 5 రూపాయలకే భోజనం పెడుతున్నాం ప్రతిరోజు కూడా మన హాస్పిటల్, నర్సింగ్ హాస్పిటల్ దగ్గర. ఇలాంటి రాష్ట్రం మొత్తం అన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి. దానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ పెట్టి ప్రభుత్వం ద్వారా 5 రూపాయలకి భోజనం. ఇప్పుడు 5 రూపాయలకి భోజనం ఎక్కడ దొరుకుతుంది? కానీ హాస్పిటల్కి వచ్చి పేదవాళ్ళు వస్తున్నారు, 5 రూపాయలకి భోజనం పెడుతున్నాం. దానికి సార్ కూడా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి 1 లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు వెంటనే పంపిస్తాను సార్. Thank you. మంచి కార్యక్రమం ఇది సార్. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.